పేదలను ఆదుకునే దయకలిగిన ట్రస్ట్ ఏదైనా ఉందంటే అది జమియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్. కష్టాల్లో ఉన్న పేదలను ఆదరించి సాయం చేసే హృదయం కలిగిన నిజమైన ట్రస్ట్ నూరుల్లా ఇస్లాం అని అధినేత అబ్దుల్ సుబాన్ అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటిపల్లి సమీపంలో ఉన్న జమియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏక్తా యాంటీ కరప్షన్ కడప అబ్దుల్ రెహమాన్తో కలిసి ఫౌండర్ అబ్దుల్ సుబాన్ పేదలకు ఆర్థిక సహాయం అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదలు, ఇమాములు, మౌజనులకు ప్రతి నెల 500 నుండి 2000 వరకు ఆర్థిక సహాయం అందిస్తూ మానవత్వం చాటుకుంటున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్వాస ఉన్నంత వరకు ట్రస్ట్ తరపున పేదలకు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
మన్నేరు నాగరాజు. ఈలేదా నీకు? నాగరాజు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్, ఈరోజు పంపిణీ కార్యక్రమం అల్లాహ్ దయతో పూర్తి అవుతా ఉన్నది. చాలా సంతోషము. మానవులు ధనం ఉండే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ధనం ఉండేవాడిని మాల్దార్ అంటారు. ఒక రకం మాల్దార్, రెండో రకం వచ్చేసి మాల్ కా చౌకీదార్ అంటారు. एक रकम जो है मालदार है और एक माल का चौकीदार। మాల్దార్ वो है, మాల్దార్ ధనవంతుడు అంటే, మాల్దార్ అంటే ధనవంతుడు. ధనవంతుడు అంటే ఎవడంటే, ధనం ఉండేవాడు ధనవంతుడు కాదు. माल जो है उन्हें मालदार नहीं है, जिसका दिल है उन्हें मालदार है। जो दिल का गनी है उन्हें मालदार है। ధనం ఉన్నది ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు. ధనం ఉండేవాడు ధనవంతుడు కాదు. ఎవరికైతే హృదయం ఉండేవాడు ధనవంతుడు. హృదయం దేనిపైన? ఎవరైతే మన సాటి సోదరులు ఉన్నారో, మానవులు ఉన్నారో, అందరం మానవులమే. నిరుపేదలకు, అనాథలకు, దీనులకు, మరి వితంతువులకు, అవసరాలు ఉండేవారికి ధనం ఖర్చు అవుతా ఉన్నది, ధనం ఖర్చు పెడతా ఉన్నాడు. లేకపోయినా అల్లా పైన భరోసా పెట్టి కృషి చేసి అవసరాలు పూర్తి చేస్తూ ఉన్నాడు. అతడే నిజమైన ధనవంతుడు. కొంతమందికి ధనాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఆస్తులు పాస్తులు, కోట్లు శతకోట్లు ఉన్నాయి, కానీ హృదయం లేదు. వాళ్ళు మాల్ కా చౌకీదార్ అంటారు. వాళ్ళు ఊరికి చూసుకుంటూ ఉండేవాళ్ళు కానీ వాళ్ళు ఏమి చేసేవాళ్ళు కాదు, ఎంటబడి ఎత్తుకొని పోయేవాళ్ళు కూడా కాదు. అన్నీ మొత్తం ఇక్కడనే ఉన్నాయి, సమస్త ధనమంతా ఇక్కడనే ఉన్నది, వారి యొక్క ఆస్తిపాస్తులు ఇక్కడనే ఉన్నాయి. ఉట్టి చేతులతో వాళ్ళు ఇహలోకాన్ని నుంచి వెళ్తూ ఉన్నారు. వారి తదనంతరం వారి బిడ్డలు వారి పేరుతో ఖర్చు పెట్టచ్చు, లేకంటే ఖర్చు పెట్టకుండా ఉండొచ్చు.
వాళ్ళు మాల్కి చౌకీదార్ అంటారు. ఇన్షాల్లా మనందరికీ కూడా పేదవాళ్ళమైనా కూడా మాల్దారు కావాలా. హృదయంతో ఇన్షాల్లా మనము 10 మందికి సేవ చేసేటువంటి భాగ్యం మనకు అల్లా ప్రసాదించాలని మనం కోరుకోవాలి. ఇంకోటి ఏమంటే ముఖ్యంగా హృదయ సంబంధమైన వ్యాధులు ఆయుర్వేదాన్ని గురించి చెప్తా ఉన్నాను. ఎవరికైతే కొరువు ఉన్నదో, చెడు కొలెస్ట్రాల్ అంటారు, బ్యాడ్ కొలెస్ట్రాల్, HDL, రకరకాల శరీరంలో ఎక్కడ కొవ్వు ఉన్నా సరే మూడు రకాల చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఇన్షాల్లా మనం పాటిస్తే మనకు హార్ట్ అటాక్ కానీ, చెడు కొలెస్ట్రాల్ కానీ, శరీరంలో ఎక్కడ కొవ్వు ఉన్నా సరే, ఆఖరి హార్ట్ వాల్వుల్లో కూడా కొవ్వు ఉన్నా సరే, పూడకపోయినా సరే అల్హమ్దులిల్లా అల్లాహ్ తఆలా దాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి ఒక్కరి సులభమైన చిట్కాలు ఇవి. మనం పోయి ఆపరేషన్లు, రకరకాల కోతలు అయినా అవసరం లేదు. ఈ మూడు చిట్కాలు ఏదైనా ఒకటి పాటించినా సరే మనకు హృదయ సంబంధమైన వ్యాధులు కానీ, హార్ట్ అటాక్ కానీ రాదు ఇన్షాల్లా. ఒకవేళ వాల్స్ కానీ పూడిపోయినా కూడా అవి క్లీన్ అవుతాయి ఈ యొక్క చిట్కాల వలన. యథార్థంగా ప్రతి ఒక్కరు సులభమే ఇది. చిన్నది ఒక తమలపాకు, రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అంటే తెల్లగడ్డలు, అట్లే ఒక అల్లం ముక్క, అది బాగా దంచి మిక్సీలో కానీ కొట్టి లేకుంటే బాగా నూరుకొని అందులో ఒక చెంచా ఒక తేనె, మూడు కలిపి పడగడపని ఎవరైతే ఒక 15 రోజుల నుంచి ఒక నెల రోజులు తింటాడో వానికి జీవితంలో చెడు, వానికి హార్ట్ అటాక్ రాదు, కొవ్వు కూడా ఉండదు, వాల్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా సులభమైంది ఏమంటే లసున క్షీరపాకం అంటారు ఆయుర్వేదంలో. లసున క్షీరపాకం. లసునం అంటే తెల్ల మూడు పాయలు వేసి దేంట్లో పాలలో వేసి ఉడకబెట్టి ప్రొద్దున్నే ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు ఇన్షాల్లా ఈ పాలు కనుక తాగినామా, దాంతోపాటు ఆ మూడు వెల్లుల్లిపాయలు నమలాలి, తినాలి, భలే మధురంగా ఉంటుంది, తాగేదానికి కూడా బాగుంటుంది. ఎవరైతే తాగుతా ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్షాల్లా దేవుడి దయన ఉంటే గుండెపోటు రాదు, మరి వాల్స్ కూడా క్లియర్ అయిపోతే శరీరంలో కొలెస్ట్రాల్ అంతా దూరం అయిపోతుంది. ఇక మూడోది ఏమంటే ఇంకా సులభమైంది కానీ కొద్దిగా ఇది కష్టమే. ఒక 100 గ్రాములు, 100 గ్రాములు పులిసిన నిమ్మరసం 100 గ్రాములు, 100 గ్రాములు అల్లం రసం, 100 గ్రాములు ఏమి ఇది ఏమంటారు నిమ్మరసము, 100 గ్రాములు అల్లం రసము, మూడు మూడు 100 గ్రాములు. వాటితో పాటు 300 గ్రాములు వచ్చి ఆపిల్ వెనిగర్ అన్ని కలపాలి. దాని తర్వాత ఎంతైతే 600, 300, 300, 600 అయినాయి, 600 గ్రాములు వచ్చి తేనె కలుపుకుని ప్రొద్దున సాయంత్రం ఎవరైతే ఒక చెంచా, ప్రొద్దున 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తింటారో.